కార్పొరేట్ స్కూల్కి దీటుగా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలన్నింటినీ ఉప ముఖ్యమంత్రి పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే కొణిదల పవన్ కళ్యాణ్ అభివృద్ధి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేశారని పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్ తెలియజేశారు. ఇక్కడి జగ్గయ్య చెరువు కాలనీలో ఉన్న బాదం మాధవరావు బాలిక ఉన్నత పాఠశాల ఆవరణలో పిఠాపురం నియోజకవర్గం పాఠశాలల విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, కిట్లు అందజేసే కార్యక్రమం పిఠాపురం విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు ఆర్వి ప్రసాద్, గోపాలకృష్ణ, హెచ్ఎం శ్యాంబాబు, జనసేన నాయకులు దానం లాజర్బాబు, పిల్లా శివశంకర్, దేవరాపల్లి చిన్నబాబు, చెల్లుబోయిన సతీష్ తదితరులు పాల్గొన్నారు.
స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, ప్లేసులు ఉన్నాయి, చక్కగా ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఉంటుంది. మీరు ఏవైతే ఈ కార్పొరేట్ స్కూల్లో ఉన్నాయో చూడండి, అవి కనీసం కాలు పెట్టడానికి కూడా చోటు ఉండదు. నిజంగా కూడా ఈవేళ తల్లిదండ్రులు కూడా న్యూనతాభావం వదిలేయాలి. ఇది ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే అదేదో చిన్న భావనని కేవలం కార్పొరేట్ స్కూల్లో చదివించాలి. నిజంగా కూడా ఈవేళ ఇంత సుశిక్షితులైనటువంటి ఉపాధ్యాయులు ఏ ప్రైవేట్ కళాశాలలో కూడా ఉండరు నా ఉద్దేశం. గవర్నమెంట్ ఇంతమంది సిబ్బందిని చేసి ఇది మార్పు తల్లిదండ్రుల్లో కూడా రావాలి. మనం ఈ విద్యా వ్యవస్థల్ని బాగుపడాలంటే ఈ ప్రభుత్వ పాఠశాలలో నేను ఎవరి దగ్గరే నా దగ్గరికి ఏ ఉపాధ్యాయుడు మొట్టమొదటి అడుగుతాను, ఈ ఏడాది అడ్మిషన్లు ఎలా ఉన్నాయని. ఎందుకంటే మనం పటిష్ట చేయవలసింది ఇక్కడ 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 కంటే అద్భుతమైన విద్యనేమి బోధించరు. ఈ పాఠశాలలో చదవడం మీరంతా అదృష్టంగా భావించండి. ఏ మాత్రమే న్యూనతాభావం కూడా పడవలసిన లేదు. ఇందాక పెద్దలు చెప్పారు, అనేక మంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఎక్కడి నుంచి సెలెక్ట్ అయ్యారు. అంచేత వారెవరికీ కూడా తక్కువ కాదు. న్యూనతాభావాన్ని వీడ వీడండి. అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి.